Star మాలో రేపటి ప్రోమో అయితే రివీల్ అవుతూ వచ్చేసింది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో పదో వారానికి సంబంధించి నామినేషన్ ప్రక్రియ బిగ్ బాస్ హౌస్లో చెలరేగిపోతుంది ఒక్కొక్కరి మధ్యన, కంటెస్టెంట్స్ మధ్యన. అయితే ఈ వారం నామినేషన్ ప్రక్రియ వారైతే మామూలుగా లేదని చెప్పవచ్చు. అయితే బిగ్ బాస్ అయితే మీరు ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో తగిన కారణాలు చెప్పి ఆ కుర్చీలో సవర్ కింద కూర్చోబెట్టి అయితే తగిన కారణాలు చెప్పాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇంకా ఇద్దరిద్దరు చొప్పున అయితే ఇక్కడ ముందుగా అయితే కళ్యాణి అయితే బన్నీ గారిని అలాగే గౌరవ్ గుప్తాని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. అయితే బన్నీ గారిని అయితే మీరు బిగ్ బాస్ హౌస్లోకి రీ ఎంట్రీ ఇచ్చినా సరే మీరు అదే గేమ్ ఆడుతున్నారు, మీలో గేమ్ చేంజ్ ఏమీ లేదు అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే బన్నీ గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. అలాగే మరొక వైపు ఇమానియల్ కూడా బన్నీ గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. మీలో గేమ్ ఇంకే అదే రీజన్తో అయితే మీలో గేమ్ చేంజ్ ఏమీ లేదు కూడా, మీరు ఏ విషయాన్ని కూడా స్టాండ్ తీసుకోరు అంటూ ఇక్కడ ఇమానియల్ కూడా బన్నీ గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. అలాగే మరొక వైపు రీతు చౌదరి అయితే సంజన గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. అలాగే కళ్యాణ్ మళ్ళీ మరొక వైపు నిఖిల్ని అయితే నీ ఆట ఏమి కూడా ఇక్కడ బిగ్ బాస్ అవసరం లేదు, నువ్వు ఉన్నావో లేదో అన్నట్లు కూడా ఉంటుంది హౌస్లో అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే నిఖిల్ని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఏడుగురు మంది కంటెస్టెంట్స్ ఈ వారం నామినేషన్లోకి అయితే రావడం జరిగింది.